ఈరోజు ఉదయం మాకు పది పది గంటల టైంలో రాబడిన సమాచారం మేరకు మేము ఫణిదం గ్రామం వెళ్ళాం. ఫణిదం గ్రామంలో పూర్ణకుమారి మరియు వెంకటేశ్వర్లు అనే తల్లి కొడుకు వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్నారని ఇన్ఫర్మేషన్ మీద వెళ్ళాం. విచారిస్తే ఏంటంటే పూర్ణకుమారి, వెంకటేశ్వర్లు, శ్రీనివాస రామనాథం శ్రీనివాసరావు అనే అనేవాళ్ళు. ఈ రామనాథం శ్రీనివాసరావుకి పూర్ణకుమారికి ఈ వెంకటేశ్వర అనే కొడుకు, వీళ్ళు ముగ్గురు కూడా వీళ్ళు ముగ్గురు కూడా అంతకుముందు రోజు రాత్రి దాసరి వెంకటేశ్వర్లు అనే అదే ఊరికి చెందిన అతన్ని డబ్బులు బాకీ అయితే అడగడానికి పోయారు. అడగడానికి పోయినప్పుడు అక్కడ మాట్లా మాట మాట పెరిగి మాట్లాడుకుని వచ్చేసారు, డబ్బులు ఇవ్వట్లేదని. దాని మీద వెంకటేశ్వర్లు, ఆ దాసరి వెంకటేశ్వర్లు నిన్న రాత్రి ఇంట్లో పురుగుల మందు తాగేసి హాస్పిటల్లో చేరాడు. వాళ్ళేమో మనం గొడవపడ్డ కారణం వల్లే అతను చేరాడని చెప్తాడు, మన మీదకి ఏదో కేసులు అవుతాయని భయపడిపోయి వాళ్ళు దా మన ఈ వెంకటేశ్వర్లు అనే అతనేమో, రా రామనాథం శ్రీనివాసరావు అనే అతనేమో పురుగుల మందు తాగాడు. తల్లి కొడుకేమో వ్యవసాయ బావిలో దూకారు. ఈ తల్లి కుమారుడు చనిపోయారు. ఇద్దరు వెంకటేశ్వర్లు చికిత్స పొందుతున్నారు.